నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పార్టీ ఓటమి అంచులకు చేరుకోబోతోంది, దేశ ప్రజలంతా కూడా పార్టీని వ్యతిరేకిస్తున్నారు అని తెలిసిన నేపథ్యంలో రాహుల్ గాంధీ ఈ మధ్య కాలంలో ఎత్తుకున్న మాట రిగ్గింగ్. రిగ్గింగ్ చేస్తోంది కాబట్టి బీజేపీ గెలుస్తోంది, రిగ్గింగ్ చేస్తుంది కాబట్టి మేము ఓడిపోతున్నాం అని చెప్తున్నారు. కానీ అసలు ఈ రిగ్గింగ్ కి care of address Congress party అని ఎంతమందికి తెలుసు? కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ చరిత్ర అసలు తెలుసా? దేశానికి స్వతంత్రం రాకముందు నుంచే హస్తం పార్టీ రిగ్గింగ్ ను మొదలుపెట్టిందని ఎంతమందికి తెలుసు? అప్పుడు మొదలైన ఈ రిగ్గింగ్ చరిత్ర రక్తపాతం, బూత్ క్యాప్చరింగ్, ఎన్నికల్లో డబ్బుల పంపిణీ, నియంతృత్వం, ఇలా ఒక్కటేమిటి ఎన్నో దారులకు తెరలేపింది ఈ కాంగ్రెస్ పార్టీ. దీనికి సంబంధించిన అనేక విషయాల్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రాహుల్ గాంధీకి బీహార్లో కూడా ఓటమి తప్పదని ముందే తెలిసిపోయిందేమో, అందుకే ఎప్పుడో జరిగిన మహారాష్ట్ర ఎన్నికల అంశాన్ని మళ్లీ తెరపైకి తీసుకొచ్చి అక్కడ రిగ్గింగ్ జరిగిందని ఆరోపిస్తున్నారు. How to rig elections అనే శీర్షికను చాలా వార్తాపత్రికలకు కథనాలను రచించారు. ఇందులో ఒక్క ఆధారాన్ని చూపించలేకపోయినా ఒక అబద్ధాన్ని వంద సార్లు చెబితే నిజమైపోతుందనే స్ట్రాటజీని ఉపయోగిస్తున్నారు. మహారాష్ట్ర ఎన్నికలలో రిగ్గింగ్ జరిగిందని ఆరోపిస్తూ బీహార్ ఓటమికి కూడా ఇప్పటి నుంచే సమర్థించుకుంటున్నారు. ప్రస్తుతం రిగ్గింగ్ జరిగిందన్న ఆరోపణలకు ఒక్క రుజువు, ఒక్కటంటే ఒక్క రుజువు లేకపోయినా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన రిగ్గింగ్ల గురించి వందల కొద్ది రుజువులు లభిస్తాయి. గాంధీ సమక్షంలో పటేల్ని పక్కకు తప్పించినప్పటి నుంచి బ్యాలెట్ బాక్సులు ఎత్తుకుపోయినప్పటి వరకు వందల కొద్ది ఆధారాలున్నాయి. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ చరిత్రను లోతుగా పరిశీలిద్దాం రండి, అది కూడా ఆధారాలతో. రిగ్గింగ్ నెంబర్ వన్, మన దేశానికి స్వతంత్రం రాకముందే కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్కి తెరలేపింది. పంతొమ్మిది వందల నలభై ఆరు కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికలలో జవహర్ లాల్ నెహ్రూ అధ్యక్ష పదవిని సాధించారు. చాలా మంది సర్దార్ పటేల్ కు ఓటు వేసినప్పటికీ మహాత్మా గాంధీ నెహ్రూకు మద్దతు ఇవ్వడం వల్ల ఈ ఫలితం సాధ్యమైంది. దీంతో భారత తొలి ప్రధానిగా నెహ్రూ కావడానికి మార్గం సుగమమైంది. అప్పుడే పటేల్ ప్రధాని అయి ఉంటే ఇప్పుడు కాశ్మీర్ సమస్య ఉండేది కాదు. దీంతో పాటు భారతదేశం ఇప్పుడు ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం లభించేది. ఇక రిగ్గింగ్ నెంబర్ టూ, మన దేశానికి మొదటి లోక్సభ ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగాయి. ఈ ఎన్నికల్లో యూపీలోని రాంపూర్ సీటు నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఓడిపోయారు. అతనిపై ప్రత్యర్థి బిషన్ చంద్రసేత్ గెలుపొందారు. కానీ ఇది నెహ్రూకు నచ్చలేదు. ఎలాగైనా ఆజాద్ గెలిచినట్లు ప్రకటించాలని నాటి యూపీ ముఖ్యమంత్రి పండిట్ గోవింద్ వల్లభ్ పంతేపై ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో ఆయన రాంపూర్ మెజిస్ట్రేట్ పై ఒత్తిడి చేయడంతో ఓట్ మ్యానిప్యులేషన్ కు పాల్పడ్డారు. దీంతో బ్యాలెట్ లోని ఓట్లను తారుమారు చేశారు. ఈ విషయాన్ని నాటి ఇన్ఫర్మేషనల్ డైరెక్టర్ గా ఉన్న శంభునాథ్ టండాన్ కొన్నేళ్ల తర్వాత బయటపెట్టారు. మరో ప్రత్యక్ష సాక్షి అయిన అలోక్ చటర్జీ కూడా దీనిపై ఆరోపణలు గుప్పించారు. శాంతిపూర్ గ్రామంలోని ప్రజలకు రూపాయి ఇచ్చి వారి నుంచి బ్లాక్ బ్యాలెట్ పేపర్లు స్వాధీనం చేసుకున్నారని, వాటిని బ్యాలెట్ బాక్సుల్లో నింపడం ద్వారా రిగ్గింగ్ కి పాల్పడ్డారని బయటపెట్టారు. ఈ విధంగా ఆజాద్ గెలుపొందినట్లు ప్రకటించారు. ఇక్కడే ఓటుకు నోటు అనేదాన్ని మొదటగా స్టార్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇక రిగ్గింగ్ నెంబర్ త్రీ, ఈసారి ఏకంగా భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైనే రిగ్గింగ్ కి పాల్పడింది కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ క్యాబినెట్ లో మంత్రిగా ఉన్న అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు లోక్సభ ఎన్నికల్లో నార్త్ ముంబై నుంచి పోటీ చేశారు. ఆయనను ఎలాగైనా ఓడించాలని నెహ్రూ అంబేద్కర్ కు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఆయనే స్వయంగా దిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దీంతో పాటు కమ్యూనిస్టు నాయకుడు దంగే కూడా స్థానికంగా ప్రచారం చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఎన్నికల రిజల్ట్ అందరినీ ఆశ్చర్యపరిచింది. అనూహ్యంగా డెబ్బై ఎనిమిది వేల ఓట్లను చెల్లనివిగా ప్రకటించింది ఎన్నికల కమిషన్. ఈ ఎన్నికల్లో అంబేద్కర్ కేవలం పద్నాలుగు వేల ఓట్లతో ఓటమి పాలయ్యారు. దీన్ని బట్టి చూస్తే ఈ ఎన్నికల్లో కూడా రిగ్గింగ్ జరిగిందని, ఓట్లు తారుమారు అయిందని పలువురు సందేహాన్ని వ్యక్తం చేశారు. డెబ్బై ఎనిమిది వేల ఓట్లను చెల్లనివిగా ప్రకటించారు అంటే, పద్నాలుగు వేల ఓట్లతో అంబేద్కర్ గారు ఓడిపోయారు అంటే ఇది రిగ్గింగ్ కాకపోతే ఇంకేమైతుంది అని చాలా మంది దీని గురించి చర్చించుకున్నారు. ఇక రిగ్గింగ్ నెంబర్ ఫోర్, ఈ రిగ్గింగ్ గురించి దేశ ప్రజలందరికీ తెలుసు. మన దేశ ప్రజాస్వామ్యానికి చీకటి అధ్యాయం అదే ఎమర్జెన్సీకి తీసుకెళ్లిన రిగ్గింగ్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో నాటి ప్రధాని ఇందిరాగాంధీ రిగ్గింగ్ కి పాల్పడ్డారు. దీన్ని అలహాబాద్ హైకోర్టు కూడా ధృవీకరించింది. ఈ ఎన్నికల్లో ఇందిరాగాంధీ తన గెలుపు కోసం ఆర్మీని, హెలికాప్టర్లను ఉపయోగించుకున్నారు. ఓటర్లను ప్రలోభ పెట్టడానికి బట్టలు, మద్యం పంపిణీ చేశారు. ఓటర్లను పోలింగ్ బూత్లకు తరలించేందుకు కార్లను ఉపయోగించారు. డబ్బులు పంచారు. ప్రభుత్వ అధికారులను ఎన్నికల్లో ఉపయోగించుకున్నారు. ఇవన్నీ ఎన్నికల నియమావళికి విరుద్ధం. దీన్ని అలహాబాద్ హైకోర్టు ధృవీకరించి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని తీర్పునిచ్చింది. కానీ ఆమె నియంతృత్వంతో దేశంలో ఎమర్జెన్సీని విధించింది. ఇప్పటికీ భారత చరిత్రలో దీన్ని ఒక చీకటి అధ్యయనంగా మనం పిలుచుకుంటూనే ఉంటాం. ఇక రిగ్గింగ్ నెంబర్ ఫైవ్, రాజీవ్ గాంధీ చేసిన అనాలోచిత చర్య వల్ల కాశ్మీర్లో ప్రజా తిరుగుబాటుకు తెరలేపింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ ని చీల్చింది. గులాం మొహమ్మద్ షాను కాంగ్రెస్ సపోర్ట్ చేసింది. నాడు సీఎంగా ఉన్న ఫరూక్ అబ్దుల్లాను గద్దె దింపింది. దీంతో ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమైంది. గులాం మహమ్మద్ షా రెండేళ్లు పాలించారు. ఆ సమయంలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో రాజీవ్ గాంధీ ప్రభుత్వం అక్కడ గవర్నర్ పాలనను విధించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అసెంబ్లీ ఎన్నికలు జరగగా అందులో కాంగ్రెస్ పార్టీ భారీగా రిగ్గింగ్కి పాల్పడింది. ప్రతిపక్ష నాయకులను భారీగా జైళ్లలో వేసింది. చాలా మందిని కొట్టి భయపెట్టింది. దీంతో కాశ్మీర్ ప్రజల ఆగ్రహానికి కారణమైంది. దొడ్డిదారిన సాధించిన ఈ విజయంతో కాశ్మీర్లో తీవ్రవాదానికి కారణమైంది అని చాలా మంది విశ్లేషకులు ఇప్పటికీ చెప్తున్నమాట. ఇక రిగ్గింగ్ నెంబర్ సిక్స్, ఈసారి ఏకంగా దేశ ప్రధానిగా ఉన్న రాజీవ్ గాంధీనే రిగ్గింగ్ కి పాల్పడ్డారు. తన సొంత నియోజకవర్గమైన అమేథీలో గెలవడానికి భారీగా పోలింగ్ బూత్ క్యాప్చరింగ్ కి పాల్పడ్డారు congress నాయకులు. బ్యాలెట్ బాక్సుల్లో బోగస్ ఓట్లను వేయడం, ఓటర్లను ప్రలోభ పెట్టడం, బూత్ క్యాప్చరింగ్ వంటివి విచ్చలవిడిగా జరిగాయి. ఎన్నికల కమిషన్ కూడా దీనిపై మౌనం వహించిందనే ఆరోపణలున్నాయి. ఇంత జరిగినా అక్కడ రీ ఎలక్షన్ నిర్వహించలేదు. ఈ బూత్ క్యాప్చరింగ్ ని ఎన్నికల కమిషన్ స్పెషల్ కేసు అంటూ డిక్లేర్ చేసేసింది. ఇక రిగ్గింగ్ నెంబర్ సెవెన్, దీన్ని భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలోనే అత్యంత దారుణమైన రిగ్గింగ్ గా పిలుస్తారు. ఇది పంతొమ్మిది వందల తొంభైలో హర్యానాలో జరిగింది. ఆ ఏడాది మొహాంలో ఉప ఎన్నిక జరిగింది. అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న దేవీలాల్ తన కుమారుడి సీఎం సీటును నిలబెట్టేందుకు తన ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేశారు. అక్కడి నుంచి ఓం ప్రకాష్ చౌతలా పోటీ చేశారు. తన ప్రత్యర్థిగా congress రెబల్ అభ్యర్థి ఆనంద్ సింగ్ దంగి ఉన్నారు. ఆయనను ఓడించేందుకు ఓం ప్రకాష్ చౌతలా చేయని పాపం అంటూ లేదు. బూత్ క్యాప్చరింగ్ చేసి భారీ రిగ్గింగ్ కి పాల్పడ్డారు. పోలింగ్ బూత్ల దగ్గర భారీ హింసకు తెరలేపారు. ఓ స్వతంత్ర అభ్యర్థి అమీర్ సింగ్ ను హతం చేశారు congress కార్యకర్తలు. ఇది ఇప్పటికీ అత్యంత దారుణమైన రిగ్గింగ్ గా చరిత్రలో నిలిచిపోయింది. ఇక rigging number eight, Congress party Bihar ఎన్నికల్లో గెలిచేందుకు అనేక సార్లు రక్తపాతం సృష్టించింది. పంతొమ్మిది వందల యాభై ఏడు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీ భారీగా హింసకు పాల్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో పాల్పడిన హింస బీహార్ చరిత్రలోనే అత్యంత రక్తపాతాన్ని సృష్టించింది. ఆ ఎన్నికల్లో అరవై తొమ్మిది మంది చనిపోతే ఒక వెయ్యి మూడు వందల డెబ్బై చోట్ల హింసాత్మక ఘటనలు, మూడు వందల పది బూత్ క్యాప్చరింగ్ కేసులు నమోదయ్యాయి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఆర్జేడీ, కమ్యూనిస్టు పార్టీలు హింసకు పాల్పడగా congress పార్టీ కూడా ఇందులో భాగమైందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక రిగ్గింగ్ నెంబర్ నైన్, రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికలు వచ్చేసరికి హింసాత్మక ఘటనలు తగ్గిపోయాయి. బూత్ క్యాప్చరింగ్ కి వీలు లేకుండా ఈవీఎం మిషన్లు వచ్చేశాయి. దీంతో డబ్బులతో ఓట్లను కొనుగోలు చేసే సంస్కృతికి తెరపైకి వచ్చేసింది. అప్పటి మహారాష్ట్ర ఎన్నికల్లో బాలీవుడ్ నటుడు, congress ఎంపీ గోవిందా భారీగా డబ్బు కట్టలతో దొరికాడు. ఇతనిపై ఎన్నికల కమిషన్ విచారణ కూడా జరిపింది. ఇది కేవలం రిగ్గింగ్ మాత్రమే కాదు, ఏకంగా ఎన్నికల కమిషన్ చీఫ్ల నియామకంలోనూ congress అక్రమాలకు పాల్పడిందనే ఆరోపణలున్నాయి. రెండు వేల తొమ్మిదిలో నాటి ఎన్నికల కమిషన్ చీఫ్ నవీన్ చావ్లాకు గాంధీ కుటుంబానికి దగ్గర సంబంధాలున్నాయని, సోనియా ఆదేశాల మేరకు అతని నియామకం జరిగిందన్న ఆరోపణలున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జస్టిస్ జేసీ షా ఎన్నికల కమిషనర్ గా ఎన్నికయ్యారు. ఇతరు ఎమర్జెన్సీ సమయంలో తన అధికారాలను దుర్వినియోగం చేశారన్న ఆరోపణలను ఎదుర్కొన్నారు. ఇక ఈసీ పదవ చీఫ్ గా వ్యవహరించిన టిఎన్ శేషన్ కి congress పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది. అప్పటి వరకు రాజీవ్ గాంధీ కేబినెట్ లో మంత్రిగా ఉన్న వ్యక్తిని ఈసీ చీఫ్ గా నియమించారు. ఆయన పదవీ కాలం పూర్తయిన తర్వాత కూడా ఆయన congress పార్టీ నుంచి గుజరాత్ లోని గాంధీనగర్ నియోజకవర్గంలో congress టికెట్ పైనే పోటీ చేశారు. ఇలా ఒక్కటేమిటి, congress అనే పుట్టను తవ్విన కొద్దీ అక్రమాలు బయటపడుతూనే ఉంటాయి. హస్తం పార్టీ రిగ్గింగ్ చరిత్ర గురించి దేశ ప్రజలందరికీ తెలుసు.
ఇంతటి దారుణమైన చరిత్రకు ఆధారాలు సైతం బహిరంగంగా ఉంటే rahul gandhi మాత్రం తన పార్టీ తప్పులను మాట్లాడకుండా బీజేపీపై నిరాధార ఆరోపణలు గుప్పిస్తున్నారు. అందుకే ఆయనపై దేశ ప్రజలకు ఇప్పటికీ నమ్మకం కలగడం లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి congress చరిత్రపై? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వైరల్ గా మారాలన్నా, వ్యూవర్షిప్ రావాలన్నా, మేము బ్రేక్ ఈవెన్ కి వెళ్ళాలి అనుకున్నా మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతనందించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఆ ఛానల్ని ఆపాలని కానీ, లేకపోతే ముందుకు వెళ్లకుండా ఆ పైసలకు కక్కుర్తిపడి కొంతమంది ఇచ్చే వీడియోలను చేయాలని కానీ మేము అనుకోవట్లేదు. నిర్భయంగా నిజాలను చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే అడుగులు ముందుకేస్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న ఆర్థిక సహాయం కూడా మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.